ఓకే, నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం రవితేజ హ్యాండ్లూమ్స్కి వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి ఎల్పిటి మార్కెట్లో సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్స్ వచ్చేసి two eleven and two twelve అండి. సో ఈ రోజు అయితే వీడియోలో మనము గద్వాల్ సీకో gadwal sarees అయితే చూస్తున్నాము. అండ్ వచ్చేసి పోచంపల్లి సీకో sarees కూడా చూస్తున్నాము. ఇవి వచ్చేసి మనకి ఏంటంటే ఆఫర్ ప్రైసెస్లో ఉన్నాయండి. ఆషాఢ మాసం కదా, సో అందరూ కూడా ఆఫర్ ప్రైసెస్ అడుగుతూ ఉంటారు కదా. ఇవన్నీ వచ్చేసి ఇంతకుముందు ఎయిటీన్ హండ్రెడ్ వరకు సేల్ చేసిన sarees అన్ని ఇప్పుడు ఏంటంటే ఆషాఢం ఆఫర్స్ కింద మనకి లెవెన్ ఫిఫ్టీ అలా ఇస్తున్నారండి. దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వచ్చినాయి అన్నీ కూడా మనకి. నీ పేరేంటన్నా? రవితేజ. సో ఇవన్నీ కూడా మనకి రవితేజ చూపిస్తారు, చూస్తున్నారు కదా. అండ్ ఇవి వచ్చేసి మనకి పోచంపల్లి సీకో sarees. దీంట్లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ అవి ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంది కదా, అండ్ కొన్ని బిగ్ బార్డర్స్ ఉన్నాయి చూడండి. ఇదిగోండి, ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో sarees అయితే చాలా బాగున్నాయి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మంచి మంచి sarees, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే చూడబోతున్నాము. అండ్ ఒకవేళ నచ్చితే కనుక స్క్రీన్ పైన వీళ్ళ నెంబర్ ఇస్తాను. మీరు ఒకవేళ ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే, మీరు హైదరాబాద్ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళైతే మీరు షాప్ని విజిట్ చేయండి. ఇవే కాకుండా ఇంకా చాలా కలెక్షన్ అయితే చూడొచ్చు. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
ఇవి గద్వాల్ సీకో sarees అండి. లైన్స్ బార్డర్ వచ్చి వస్తుంది. నార్మల్గా అయితే రీటైల్గా అయితే ఎయిటీన్ ఫిఫ్టీ అమ్ముతాము. ఆషాఢ ఆఫర్ సేల్ అయితే లెవెన్ ఫిఫ్టీ పెట్టాము విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ మొత్తం పళ్ళు అనేది ఇలా వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. వీటిలో బ్లౌజ్ కాంట్రాస్ట్ అండ్ శారీ మొత్తం ఇలా ఉంటుందండి. శారీ మొత్తం ఫుల్ బూటా వచ్చి వస్తుందండి. ఇది ఒక కలర్ ఉంది దీంట్లో. ఇంకొక కలర్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్కి పింక్ కాంబినేషన్. పళ్ళు అనేది పింక్ వస్తుందండి వీటిలో. బ్లౌజు ప్లెయిన్ పింక్ వస్తుంది. హ్యాండ్స్కి బార్డర్ లైన్స్ వస్తుందండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఫుల్ బూటీ వచ్చి వస్తుందండి శారీ మొత్తం. ఈ ఈ ప్రైస్ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకో కలర్ వచ్చేసి రస్ట్ కలర్, బ్రిక్ కలర్ అంటారు కదా ఆ కలర్. కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి బ్లూ. వీటికన్నిటికి రిచ్ పళ్ళు వస్తుందండి. పళ్ళు అనేది ఇలా ఉంటుంది. Blouse plain. Sari మొత్తం ఫుల్ బూటీ వచ్చి ఇలా ఉంటుందండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇంకొకటి వచ్చేసి ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్, అంటే మ్యాంగో ఎల్లో. ఇది మ్యాంగో ఎల్లోకి గ్రీన్ కాంబినేషన్. పళ్ళు అనేది కాంట్రాస్ట్. వీటికన్నీ కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి వస్తుందండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. ఇంకో కలర్ వచ్చేసి pink and green combination. Sari మొత్తం పింక్ కలర్ వస్తుంది. పళ్ళు గ్రీన్, బ్లౌజ్ కూడా గ్రీన్ వస్తుందండి. శారీ మొత్తం ఈ కలర్ డిజైన్, శారీ మొత్తం ఫుల్ బూటీ వచ్చి వస్తుందండి. ఇలా ఉంటుంది శారీ మొత్తం ఫుల్ డిజైన్ బూటీ వచ్చి వస్తుంది. ఇంకొక కలర్ వచ్చేసి మెరూన్, మెరూన్కి గ్రీన్ గ్రీన్ కాంబినేషన్ అండి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ఇది. పళ్ళు అనేది గ్రీన్, బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్ వస్తుందండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. అండ్ ఇంకో బార్డర్ వచ్చేసి దీంట్లో గ్యాప్ బార్డర్ వస్తుంది. ఇది వీటి ప్రైస్ కూడా లెవెన్ ఫిఫ్టీ పడుతుందండి మీకు. పళ్ళు అనేది కాంట్రాస్ట్ వస్తుంది వీటిలో కూడా. గ్యాప్ గ్యాప్ బార్డర్లో అంటే బూటీస్ కూడా వస్తాయి మీకు దీంట్లో, పికాక్స్ వచ్చేసి. కానీ బ్లౌజ్కి మాత్రం పికాక్స్ రావండి. బ్లౌజ్ అనేది ఇట్లా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. శారీ మొత్తం ఇలా బూటీస్ వచ్చి వస్తుందండి. Black and blue combination. ఇంకో కలర్ వచ్చేసి మ్యాంగో ఎల్లో అండి. మ్యాంగో ఎల్లోకి గ్రీన్ కలర్ కాంబినేషన్. పళ్ళు అనేది లైట్ సీ సీ గ్రీన్ అంటారు కదా, sea green sea green sea blue. Blouse ఈ కలర్ వస్తుందండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. దీంట్లో ఇంకో బార్డర్ వచ్చేసి ఇలా పట్టు చీరల బార్డర్ వస్తుందండి. వీటి ప్రైస్ వచ్చేసి నార్మల్గా మేము two five three three thousand అమ్మేది, ఆఫర్లో అయితే ఎయిటీన్ సెవెంటీన్ ఫిఫ్టీకి ఇస్తున్నామండి. పళ్ళు అనేది కాంట్రాస్ట్ వస్తుంది. బ్లౌజ్ శారీ మొత్తం ఫుల్ బూటీ వచ్చేస్తుంది. అంటే దీంట్లో బార్డర్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ ఉంటాయండి. సేమ్ బార్డర్స్ అయితే ఏవి ఉండవు. ఇంకో కలర్ వచ్చేసి యాష్ అండ్ గ్రీన్. యాష్ కలర్కి బాటిల్ గ్రీన్ అండి. పళ్ళు వచ్చేసి bottle green, full design, rich పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ గ్రీన్, శారీ మొత్తం ఇలా ఉంటుందండి. Ash and green combination. ఇంకో కలర్ వచ్చేసి మంచి మిర్చి రెడ్ అండి. మిర్చి రెడ్కి బ్లూ కాంబినేషన్. పళ్ళు వచ్చేసి పర్పుల్ అండ్ బ్లూ అండి. ఇది పర్పుల్ కలర్, బ్లౌజ్ వచ్చేసి బ్లూ వస్తుంది. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. Blue and red and blue combination ఇది. ఇంకో కలర్ వచ్చేసి ఎల్లోకి గ్రీన్, లైట్ ఎల్లో గ్రీన్ అండి. పళ్ళు వచ్చేసి గ్రీన్, బ్లౌజ్ కూడా గ్రీన్ వస్తుంది. శారీ మొత్తం ఎల్లో ఇలా ఉందండి. ఇంకో కలర్ వచ్చేసి కాఫీ కలర్ బార్డర్ వస్తుందండి వీటికి. పళ్ళు రిచ్ పళ్ళు అండ్ బార్డర్ బ్లౌజ్ వచ్చేసి కాఫీ కలర్. మిడిల్ పాటల్ అంతా ఈ కలర్ వచ్చేస్తుందండి. మీకు మిడిల్లో ఈ బూటీస్ అనేవి టెంపుల్ బూటీస్ వస్తున్నాయి. మీకు బార్డర్ కూడా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ ఉంటాయి. సేమ్ ఏ బార్డర్స్ ఉండవండి వీటిలో అయితే, అన్ని క్యాట్లాగ్ పీసెస్. ఇంకో కలర్ వచ్చేసి మెహందీ గ్రీన్, మెహందీ గ్రీన్కి బ్లూ. వీటి బార్డర్ కూడా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్ ఉంది. పళ్ళు వచ్చేసి బ్లూ వస్తుందండి, బ్లౌజ్ కూడా బ్లూ వస్తుంది. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. కొన్నిటికేమో శారీస్కి డోరియా వచ్చి ఉన్నాయి, కొన్ని శారీస్కి ఏమో ప్లెయిన్ వచ్చి ఉన్నాయండి వీటిలో.
ఈ కలర్ వచ్చేసి రామా గ్రీన్ అండి. రామా గ్రీన్కి మెజంతా పింక్. పళ్ళు అనేది రిచ్ పళ్ళు వస్తుందండి వేటికైనా. బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. వీటికి మధ్యలో పికాక్స్ బూటీ వచ్చి బార్డర్ వచ్చేసి మ్యాంగో డిజైన్ వచ్చిందండి, చూసుకోండి బార్డర్. ఇంకో కలర్ వచ్చేసి లైట్ అరిటా గ్రీన్ అంటారు కదా, ఆ కలరు. వీటికి పర్పుల్ బ్లౌజు, పర్పుల్ బ్లౌజ్ అండి, పర్పుల్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి పర్పుల్ వస్తుంది. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. వీటి ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ ఫిఫ్టీ పడుతుందండి. నార్మల్ షోరూమ్ రేట్ అయితేనేమో టూ ఫైవ్ త్రీ థౌసండ్ అలా అమ్మాము మేము, సేల్ చేసాము. ఇప్పుడు ఆషాఢం ఆఫర్లో మీకు డిస్కౌంట్ చేసి ఇస్తున్నామండి. ఇంకో కలర్ వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ అండి. పళ్ళు, బ్లౌజు, శారీ మొత్తం ఇలా వస్తుందండి. గోల్డ్ కలర్, గోల్డ్ కలర్కి ఎల్లో బ్లౌజ్, గ్రీన్ బ్లౌజ్. ఇంకొక ఇంకో కలర్ వచ్చేసి ఆరెంజ్ అండి. ఆరెంజ్కి pink colour combination, mustard yellow అంటారు కండి, ఆరెంజ్కి ఎల్లో మిక్సింగ్ కలర్. పళ్ళు పింక్ కలర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ చేసి కూడా మీకు పింక్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. వీటిలో బూటీస్ వచ్చేసి జుమ్కీ డిజైన్ వచ్చిందండి. వీటిలో బూటీస్ అన్ని బూటీస్ అన్ని different different borders, different different బూటీస్ వస్తాయి దీంట్లో. ఈ శారీ వచ్చేసి పర్పుల్ కలర్, పర్పుల్ కలర్కి బ్లూ పళ్ళు, బ్లౌజ్ కూడా ప్లెయిన్, హ్యాండ్స్కి బార్డర్. వీటికి కూడా చూడండి డిఫరెంట్ డిఫరెంట్ బూటీస్. ఇది వీటికైతే మ్యాంగో బూటీస్ వచ్చాయి. మ్యాంగో బూటీస్కి బ్లూ కలర్ బార్డర్, బార్డర్లో కూడా మీకు మ్యాంగోస్ వచ్చాయి. ఇంకొక వచ్చేసి డిఫరెంట్ కలర్ అండి, ఇది రేర్ కలర్ రావడము. ఇంకొక వచ్చేసి ఇది ఉంటుంది. పళ్ళు అనేది మెరూన్ వస్తుందండి. మెరూన్కి రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా మెరూన్ వస్తుందండి. హ్యాండ్స్ కూడా బార్డర్ చూడండి, వీటికి పికాక్స్ బార్డర్ వచ్చాయి వీటిలో. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. వీటిలో మిడిల్లో పికాక్స్ వచ్చాయండి. Light orange colour, onion colour అంటారు కదా, ఆ కలర్కి పింక్ కలర్ బార్డర్ అండి. వీటి బార్డర్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ ఉన్నాయి చూడండి. పళ్ళు అండ్ బ్లౌజ్, శారీ మొత్తం ఇలా ఉంటుందండి. ఫుల్ బూటీ వచ్చేస్తుంది శారీ మొత్తం. మీకు లైట్ వెయిట్ ఉంటుంది, కంఫర్ట్ కూడా ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి బోనాల పండగ కదా, మీకు పండగ కూడా పెట్టడానికైనా చూసుకోవడానికైనా బాగుంటుంది. ఇంకొక వచ్చేసి కాఫీ కలర్ అండి. కాఫీ కలర్కి రామా గ్రీన్ పళ్ళు, ఇది బ్లౌజు. శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇవేమో రౌండ్ రౌండ్ బూటీ వచ్చి వస్తుంది మీకు, ఇలా వస్తుంది చూడండి. పళ్ళు అండ్ చీర, ఇది శారీ, ఇది పళ్ళు వస్తుందండి.
ఇంకో కలర్ వచ్చేసి గోల్డెన్ ఎల్లో కలర్ అంటారు కండి, ఆ కలర్. పళ్ళు వచ్చేసి మెజంతా పింక్ కలర్ పళ్ళు. బ్లౌజు సేమ్ అండి, పళ్ళు ఏదైతే ఉంటుందో బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుంది. వీటికి బార్డర్ బార్డర్ డిజైన్ డిఫరెంట్ అండి, మధ్యలో మిడిల్లో పికాక్స్ వచ్చాయి. ఇంకోటి నేవీ బ్లూకి మెజంతా పింక్ అండి బ్లౌజు. వీటికి అన్ని పళ్ళులు అన్ని రిచ్ పళ్ళు వస్తుందండి, పళ్ళు అండ్ బ్లౌజ్. శారీ మొత్తం ఇలా ఉంటుందండి, రౌండ్ బూటీ వచ్చి వస్తుంది. ఇంకొక కలర్ వచ్చేసి ఈ కలర్ అండి, ఈ కలర్ కూడా కాఫీ కలర్ బార్డర్ వస్తుంది. పళ్ళు అనేది ఇలా వస్తుందండి. బ్లౌజ్ శారీ మొత్తం ఇలా ఉంటుందండి. ఇంకోటి వచ్చేసి దీంట్లోనే కొంచెం బిగ్ బార్డర్ అండి, మా గద్వాల్ సీకో శారీస్లలోనే. ఇవి వచ్చేసి నార్మల్గా త్రీ ఫైవ్ అమ్మ సేల్ చేసామండి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ టూ హండ్రెడ్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. పళ్ళు అనేది రిచ్ పళ్ళు వస్తుంది. దీంట్లో బ్లౌజులు అనేది బూటీ వచ్చి వస్తుందండి. మీకు మిడిల్ పార్ట్లో బ్లౌజ్లో బూటీ వచ్చి వస్తుంది. బ్లౌజ్లో శారీ మొత్తం ఇలా ఫుల్ బూటీ వచ్చేస్తుందండి. ఇది ఫ్రాక్ అయినా కుట్టించుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్ అయినా శారీకైనా బాగుంటుంది.
ఇక్కడ దాకా సెవెన్ ఫిఫ్టీ, సెవెంటీన్ ఫిఫ్టీయా?
సెవెంటీన్ ఫిఫ్టీ, ఇవి ట్వంటీ టూ హండ్రెడ్ పడుతుంది ఆఫర్ ప్రైస్ వచ్చేసి. ఇంకొక వచ్చేసి రామా గ్రీన్కి పింక్ కలర్ అండి. దీంట్లో కొన్ని కలర్స్ ఉన్నాయి. పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. బ్లౌజ్కి వీటికి బూటీ వచ్చి వస్తుందండి. కొన్నిటికి ఒకటి రెండు పీసెస్కి అయితే బూటీస్ రాకుండా కూడా ఉన్నాయి. శారీ మొత్తం ఇలా వస్తుందండి. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫుల్ బూటీ వచ్చి వస్తుందండి. ఇంకొకరు వచ్చేసి నేవీ బ్లూకి అండి. నేవీ బ్లూకి పింక్, నేవీ బ్లూకి పింక్ బార్డర్ అండి. శా పళ్ళు వచ్చేసి పింక్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు బూటీ వచ్చి వస్తుంది, చూడండి బూటీ వస్తుంది. శారీ మొత్తం ఇలా ఉంటుందండి, నేవీ బ్లూకి పింక్ బార్డర్. ఇంకో కలర్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో అండి. మస్టర్డ్ ఎల్లోకి పింక్ కలర్ బార్డర్. ఇది అమ్మవాటడానికైనా మీరు కట్టుకోవడానికైనా బాగుంటుంది బోనాల పండుగకి. లైట్ వెయిట్ ఉంటుందంటే రిచ్ పళ్ళు వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది, బాగుంటాయండి sarees. ఈజీ అండి క్యారింగ్ చేసుకోవచ్చు. బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. ఎల్లోకి పింక్ బార్డర్. ఇంకో కలర్ వచ్చేసి ఇది డిఫరెంట్ కలర్ అండి, కలర్ చెప్పలేము. పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ కంపల్సరీ వస్తుంది వీటికైతే. రిచ్ పళ్ళు వస్తుందండి. వీటిలో మాత్రం బ్లౌజ్ బూటీ వచ్చి చూడండి.
శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇంకొక వచ్చేసి మెహందీ గ్రీన్ అండి. మెహందీ గ్రీన్కి పర్పుల్ కలర్ అండి, dark purple shade, wine colour. పళ్ళు అనేది ఇలా వస్తుంది, రిచ్ పళ్ళు. బ్లౌజ్ వీటికి మాత్రం బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారండి. ఈ రా గ్రీన్ కలర్ ఒక్కదానికి గ్రీన్ కలర్ శారీ బ్లౌజ్కి ప్లెయిన్ ఇచ్చారు. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. వీటిలోనే బూటీస్ కాకుండా డిఫరెంట్ స్టైల్ అంటే లైన్స్ బార్డర్ వచ్చి కూడా ఉన్నాయండి. లైన్స్ శారీ మొత్తం లైన్స్ వస్తుంది. ఇవి కూడా ట్వంటీ టూ హండ్రెడ్ పడుతుందండి. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. దీంట్లో కలర్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్కి maroon border, different colour combination అండి. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. మీకు పళ్ళు ఏ కలర్ వస్తుందో, బార్డర్ ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుందండి దీంట్లో. ఇంకోటి యాష్ అండ్ నేవీ బ్లూ అండి. ఇది బ్లాక్ కాదు, బార్డర్ వచ్చేసి. పళ్ళు ఇలా వస్తుందండి, బ్లౌజ్ ప్లెయిన్, శారీ మొత్తం ఇలా ఉంటుందండి. నిలువు లైన్స్ వచ్చేస్తుంది వీటిలో. ఇంకొక కలర్ వచ్చేసి లైట్ గ్రీన్ అండి. బ్లౌజ్ కాఫీ కలర్ ఇలా వస్తుంది బ్లౌజ్. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. ఇంకో కలర్ వచ్చేసి బ్లూ అండి, blue and maroon combination. Sari మొత్తం ఇలా ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. శారీ మొత్తం ఈ కలర్ వస్తుంది. ఇంకో కలర్ వచ్చేసి సపోటా కలర్ అంటారు కదండి, దానికి కాఫీ కలర్ బార్డర్. వీటికి maximum coffee and maroon border వచ్చాయండి. పింక్ కలర్ బార్డర్ అయితే వీటికి రాలేదు. పళ్ళు, బ్లౌజ్, శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇంకో కలర్ వచ్చేసి లైట్ బ్లూ అండి. లైట్ బ్లూకి డార్క్ బ్లూ బ్లౌజ్ వస్తుంది. బార్డర్ కూడా మీకు వీటిలో కూడా బార్డర్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ అండి. కొంచెం మీరు చూసుకోండి బార్డర్స్ అనేవి. పళ్ళు అనేది ఇలా వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి వీటికి. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. దీంట్లో ఇంకో బార్డర్ వచ్చేసి ఇవి నారాయణపేట sarees, సిల్కో సీకో sarees వస్తాయండి. బార్డర్ కూడా మీకు ముద్ద బార్డర్ అని వచ్చేస్తుంది దీంట్లో. పళ్ళు అనేది పైతాని పళ్ళు అండి వీటికి.
వీటి ప్రైస్ వచ్చేసి కూడా ట్వంటీ టూ హండ్రెడ్ పడుతుందండి. పైతానీ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ రెడ్. మీకు బార్డర్ పళ్ళు ఏదైతే కలర్ వస్తుందో బ్లౌజ్ కూడా అదే ప్లెయిన్ వస్తుందండి. శారీ మొత్తం ఇలా బూటీ వచ్చి వస్తుందండి, ఫుల్ బూటీ వచ్చి వస్తుంది. ఇంకొకటి వచ్చి దీంట్లో ఇది నేవీ బ్లూ వస్తుంది, ఇంకోటి ఇది పికాక్ బ్లూ అంటారు అండి, ఆ బ్లూ వస్తుంది. Twenty two hundred madam. పళ్ళు పైతానీ రిచ్ పళ్ళు వస్తుందండి వీటికన్నీ, పైతానీ పళ్ళు వస్తాయి వీటికి, వీటి స్పెషల్ అది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. ఇంకు బ్లూ అంటారు కదా, ఆ బ్లూ వస్తుంది. ఇంకొక వచ్చేసి స్కై బ్లూ అండి. స్కై బ్లూకి నేవీ బ్లూ బార్డర్. ఇది కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. వీటిలో మీకు ఫ్లవర్స్ వచ్చాయి, వీటిలో పికాక్స్ వచ్చి వచ్చాయండి. పళ్ళు అనేది ఇలా వస్తుందండి. బ్లౌజు శారీ మొత్తం ఇలా ఉంటుందండి. వీటిలో ఇలా ఉంటుంది. ఇంకో కలర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్కి రెడ్ కాంబినేషన్. ఇది ever green combination colour combination. పళ్ళు ఇలా వస్తుందండి, పైతాని పళ్ళు. వీటికి అన్నిటికీ పైతాని పళ్ళు అండి. బ్లౌజ్ రెడ్ కలర్ అండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. Twenty two hundred free free shipping అండి. ఇది ఆఫర్ ప్రైస్, వన్ మంత్ మాత్రమే ఉంటుంది. స్టాక్ కూడా కొద్దిగానే ఉందండి వీటిలో. ఇంకొక కలర్ వచ్చేసి లైట్ స్కై బ్లూకి రెడ్ కలర్ బార్డర్ అండి. వీటికి ఆల్మోస్ట్ రెడ్ బ్లూ కాంబినేషన్ వస్తాయండి. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. వీటి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ రెడ్ బ్లౌజే వస్తుంది, ప్లెయిన్. ఇంకొక కలర్ వచ్చేసి మెహందీ గ్రీన్ అండి. మెహందీ గ్రీన్కి బ్లూ బార్డర్. మీకు దీంట్లో బూటీస్ కూడా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ బూటీస్ వస్తున్నాయి, సేమ్ అయితే ఏవి లేవు. పళ్ళు అండ్ బ్లౌజ్. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. ఇంకొక వచ్చేసి లైట్ రామ గ్రీన్ అండి, సీ గ్రీన్ అంటారు కదా ఆ కలరు. పళ్ళు అనేది ఇలా వస్తుంది. బ్లౌజ్ శారీ మొత్తం ఇలా ఉంటుందండి, ఇలా వస్తుంది. ఇంకొక వచ్చేసి రెడ్, రెడ్కి బ్లూ బార్డర్ అండి. మంచి మిర్చి రెడ్ అండి ఇది కలర్. పళ్ళు అండ్ బ్లౌజ్. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. ఇంకొక వచ్చేసి ఆరెంజ్ అండి. ఆరెంజ్కి నేవీ బ్లూ బార్డర్. పళ్ళు అనేది ఇలా వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్, హ్యాండ్స్కి బార్డర్ వస్తుందండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు బోటీస్ ఉంటాయండి వీటిలో అయితే. ఇంకొక వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్కి రెడ్ బార్డర్, రెడ్ పైతానీ పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుందండి వీటిలో. శారీ మొత్తం ఇలా ఉంటుంది.
ఇవన్నీ కలర్స్ అండి. ఇంకోటి పోచంపల్లి సీకో sarees మీకు చూపిస్తాను, చెప్పాలి. నెక్స్ట్ వచ్చి ఇవి పోచంపల్లి సీకో pattu sarees అండి. వీటిలో ఫోర్ ఇంచెస్ బార్డర్ ఉంటాయి, సిక్స్ ఇంచెస్ బార్డర్స్ ఉంటాయి. వీటిలో టూ బార్డర్స్ ఉంటాయండి. ఇలా చిన్న బార్డర్ అయితే త్రీ థౌసండ్ టూ హండ్రెడ్ పడుతుంది, పెద్ద బార్డర్ అయితే త్రీ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ పడుతుందండి. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి మీకు అవైలబుల్గా. ఈ కలర్ వచ్చేసి బ్లూకి, నేవీ బ్లూకి ఆరెంజ్ కలర్ పళ్ళు అండి. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది వీటిలో. బ్లౌజ్ అనేది ఇలా ప్లెయిన్ వస్తుందండి వీటిలో. శారీ మొత్తం ఫుల్ ఆరెంజ్ కలర్ అండి, బ్లూ కలర్ అండి. ఇంకో కలర్ వచ్చేసి లెమన్ ఎల్లో అండి. లెమన్ ఎల్లోకి బ్లూ బార్డర్. ఇవన్నీ ఫోర్ ఇంచెస్ బార్డర్స్ అండి మీకు ఫస్ట్ చూపించేటి అన్ని. వీటి ప్రైస్ వచ్చి త్రీ థౌసండ్ టూ హండ్రెడ్ పడుతుంది. శారీ మొత్తం ఎల్లో, బ్లూ బార్డర్, బ్లూ పళ్ళు, బ్లూ బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి బ్లూ ప్లెయిన్ వస్తుంది. ఇంకొక కలర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్కి రెడ్ బార్డర్. శారీ మొత్తం గ్రీన్, రెడ్ పళ్ళు అండ్ రెడ్ బ్లౌజ్ అండి. మీకు బ్లౌజ్ అని చూపించట్లేదు, పళ్ళు ఏ డిజైన్ ఉంటుందో, బార్డర్ ఏ కలర్ ఉంటుందో ఆ కలరే బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ కలర్ వస్తుందండి. ఇంకో కలర్ వచ్చేసి పర్పుల్కి అండ్ యాష్ కలర్ కాంబినేషన్ అండి. శారీ అండి పర్పుల్ వస్తుందండి, యాష్ కలర్ పళ్ళు, యాష్ కలర్ బ్లౌజ్ వస్తుంది వీటిలో. ఇంకో కలర్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్. ప్యారెట్ గ్రీన్కి పింక్ పళ్ళు, పింక్ బ్లౌజ్ వస్తుందండి, మంచి పింక్. శారీ మొత్తం ప్యారెట్ గ్రీన్, కల్లేత అండి ఇది. ఇంకో కలర్ వచ్చేసి లెమన్ ఎల్లో అండి. లెమన్ ఎల్లోకి green combination, different colour combination అండి ఇది కూడా రేర్ రావడం. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చి వస్తుందండి వీటిలో. ఇంకో కలర్ వచ్చేసి ఆఫ్ వైట్ అండి. ఆఫ్ వైట్కి పర్పుల్ కలర్ బ్లౌజు ఇలా వస్తుందండి శారీ మొత్తం. ఇంకో కలర్ వచ్చేసి రెడ్, రెడ్కి గ్రీన్ బార్డర్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుందండి ఫుల్ డిజైన్. రెడ్కి గ్రీన్ బార్డర్, గ్రీన్ పళ్ళు, గ్రీన్ బ్లౌజ్ వస్తుందండి, ప్లెయిన్ గ్రీన్ బ్లౌజు. మీ స్క్రీన్ షాట్ స్క్రీన్ నెంబర్ మీద ఉన్న నెంబర్కి దయచేసి మీకు బ్లౌజ్ కూడా వాట్సాప్ చేస్తామండి కావాలంటే. ఇది రెడ్ శారీకి బ్లూ బార్డర్ అండి, బ్లూ బ్లౌజు, బ్లూ పళ్ళు వస్తుంది. మీకు ఇంతకన్నా ముందు వేయించింది గ్రీన్ పళ్ళు, ఇది బ్లూ బ్లూ పళ్ళు వస్తుందండి. ఇంకో కలర్ వచ్చేసి పింక్కి కాఫీ కలర్ బ్లౌజ్ అండి. శారీ మొత్తం పింక్ అండి, కాఫీ కలర్ పళ్ళు వస్తుంది, కాఫీ కలర్ బ్లౌజ్ వస్తుందండి. ఇంకో కలర్ వచ్చేసి డిఫరెంట్ బ్లూ అండి, బ్లూ పర్పుల్ మిక్సింగ్ కలర్ ఇది. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ వస్తుంది, మెహందీ గ్రీన్ టైపు.
ఇంకో కలర్ వచ్చేసి ఆఫ్ వైట్ అండి, cream white, ash and green com green combination అండి ఇది. ఇంకో కలర్ వచ్చేసి ప్యూర్ వైట్ అండి, ప్యూర్ వైట్కి పింక్. వీటి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. మళ్ళీ వన్ సైడ్ మళ్ళీ చూపిస్తున్నాను, బ్లౌజ్ అనేది ఇలా ప్లెయిన్ వస్తుంది. వీటిలో ఎయిట్ ఇంచెస్ బార్డర్ కూడా ఉంటాయండి. ఎయిట్ ఇంచెస్ బార్డర్ వచ్చేసి ఇవి త్రీ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ పడుతుంది. బార్డర్ టూ సైడ్స్ సేమే ఉంటాయండి వీటిలో. శారీ మొత్తం ఇలా ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ వీటి కూడా కాంట్రాస్ట్ అండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. వీటిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. శారీ మొత్తం ఇలా వస్తుందండి, ఎల్లోకి గ్రీ రెడ్ బార్డర్. ఇంకో కలర్ వచ్చేసి ఆఫ్ వైట్ అండి. ఆఫ్ వైట్కి గ్రీన్ పళ్ళు, గ్రీన్ బ్లౌజ్ వస్తుంది. ఇది మీకు ఈ బార్డర్ అనేది ఎయిట్ ఇంచెస్ బార్డర్ వస్తుందండి. ఏజ్ వాళ్ళైనా కట్టొచ్చు ఇవి. ఆఫీస్ వేర్ కూడా బాగుంటాయండి, లైట్ వెయిట్గా కంఫర్ట్గా ఉంటాయి. ఇంకో కలర్ వచ్చేసి బ్లూకి గ్రీన్ కాంబినేషన్ అండి. ఇలా వస్తుంది శారీ మొత్తం, బ్లూ గ్రీన్ కాంబినేషన్. ఇంకో కలర్ వచ్చేసి బాటిల్ గ్రీన్కి రెడ్ బార్డర్ అండి. ఇలా వస్తుంది శారీ మొత్తం. ఇంకో కలర్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్కి లైట్ బేబీ పింక్ అండి బ్లౌజు. పళ్ళు కూడా బ్లౌజ్ బ్లౌజ్ పళ్ళు సేమ్ ఉంటుందండి, కాకపోతే బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుంది, పళ్ళు డిజైన్ వస్తుంది వీటిలో అయితే. ఇంకో కలర్ వచ్చేసి రెడ్ అండి, మంచి మిర్చి రెడ్, దానికి బాటిల్ గ్రీన్, బాటిల్ గ్రీన్ పళ్ళు, బాటిల్ గ్రీన్ బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు అనేది అన్నిటికీ రిచ్ పళ్ళు ఉంటుందండి వీటిలో అయితే. ఇంకో కలర్ వచ్చేసి ఎల్లో అండి, ఎల్లోకి బ్లూ బ్లూ. ఇంకో కలర్ వచ్చేసి బ్లూ అండి, బ్లూకి పింక్, పింక్ పళ్ళు, పింక్ బ్లౌజ్ వస్తుందండి. ఇంకో కలర్ వచ్చేసి కాఫీ కలర్ అండి, కాఫీ కలర్కి గ్రీన్
నేను చెప్పిన జాగ్రత్త ఉంది జాగ్రత్త ఉంది.
ఇలా ఉంటుందండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. కాఫీ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్. దీంట్లో ఫిఫ్టీన్ ఇంచెస్ బార్డర్ ఉన్నాయండి. ఫిఫ్టీన్ ఇంచెస్ బార్డర్లో త్రీ కలర్సే ఉన్నాయి. పెద్ద బార్డర్ వచ్చేస్తుందండి. వీటి ప్రైస్ వచ్చేసి thirty three thousand three six hundred పడుతుంది. ఇంకో కలర్ వచ్చేసి వైట్ అండి, వైట్ అండ్ ఆరెంజ్. దీంట్లో blue and red com blue and red combination ఇంకో కలర్ అండి. ఇంకో కలర్ వచ్చేసి ఇది కూడా బ్లూ అండ్ పింక్ కాంబినేషన్ అండి. ఇది ఫిఫ్టీన్ ఇంచెస్ బార్డర్. దీంట్లో ఎయిట్ ఇంచెస్ బార్డర్లో ఇంకో కలర్ ఆరెంజ్కి బ్లూ బార్డర్ అండి. ఇంకో కలర్ ఇది.
ఫిఫ్టీన్ ఇంచెస్ బార్డర్లో త్రీ కలర్స్ ఉన్నాయండి. ఇక్కడ వేసాను చూడండి, bottle green, blue, Rama green అండి. వీటిలో చిన్న బార్డర్ వచ్చేసి త్రీ థౌసండ్ సిక్స్ హండ్రెడ్, ఇవన్నీ త్రీ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ అండి. వీటిలో చిన్న బార్డర్ అయితే, స్మాల్ బార్డర్ అయితే త్రీ థౌసండ్ టూ హండ్రెడ్ పడుతుంది. వీటిలో కలర్స్ అంటే ఇవి ఉన్నాయండి.